అన్న, ఇప్పుడు ఈ జాతరలు వచ్చినాయి, పండగలు వచ్చినాయి, అందరూ చాలామంది కటింగ్ కోసం అడుగుతూ ఉంటారు, మటన్ షాపులు కానీ అందరూ. మీరు ఏ విధంగా దీన్ని ప్రైజింగ్ చేస్తున్నారు, ఏ విధంగా మీరు లెక్క చేసిస్తున్నారు వీటిని?
ఇప్పుడు సీజన్లో అయితే ఒక రేటు ఉంటుంది, అన్ సీజన్లో అయితే ఒక రేటు ఉంటుంది.
రైట్.
సీజన్లో అయితే ఫోర్ ట్వంటీ అట్లా ఇస్తాము లైవ్ వెయిట్.
లైవ్ వెయిట్ పరంగా ఇస్తారు మీరు.
లైవ్ వెయిట్ అట్నే పీస్ రేట్ కావాలన్నా ఇస్తాము.
ఓకే ఓకే.
నేను కస్టమర్లకు చెప్పేది ఏమంటే, ఎవరైనా సరే లైవ్ వెయిట్ తీసుకుంటే నష్టం ఎవరికి ఉండదు అనే ఉద్దేశంతో నేను ఫస్ట్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తాను.
రైట్.
ఇంకా వాళ్ళు పీస్ రేట్ అడిగితే పీస్ రేట్ ఇస్తాము, ప్లస్ లేదంటే లైవ్ వెయిట్ అడిగితే లైవ్ వెయిట్ అయినా ఇస్తాం. లైవ్ వెయిట్ తీసుకుంటే ఎవరికి ఏం నష్టం ఉండదు.
లైవ్ వెయిట్ కూడా ఇస్తారు, ఎవరికైనా నష్టం ఉండదు. కరెక్ట్ పాయింట్ అది. మొన్న అయితే దసరాకి సుమారుగా చాలామంది పీస్ లెక్కన ఇస్తారన్నారు, ముప్పై కేజీలు ఉండేది నలభై వేలు యాభై వేలు కూడా చెప్పిన రోజులు ఉన్నాయి. సో ఈ విధంగా గుర్తుపెట్టుకొని మనం లైవ్ వెయిట్ రకంగా ఇచ్చే ఫార్మర్స్ దగ్గర తీసుకుంటే ఫార్మర్ బెనిఫిట్ అవుతాడు, ప్లస్ అదేవిధంగా కస్టమర్ తీసుకున్న కూడా సాటిస్ఫాక్షన్ అవుతారు అనేది అన్నగారు చెప్తున్నారు.
చెప్తారు, కానీ మేము మెయిన్గా ఏమంటే మా కస్టమర్ సాటిస్ఫాక్షన్ అవుతాడనే ఉద్దేశంతోనే మేము అట్లా ఇస్తాము.
రైట్. ఇప్పుడు కొత్తగా దీనిలో ఈ పరిశ్రమలోకి రావాలని చాలామంది ఔత్సాహికులు ఎదురు చూస్తున్నారు. ఎంటర్ప్రినర్స్, ఎవరు ఉద్యోగం లేని వాళ్ళు కానీ, ఖాళీగా ఉన్న వాళ్ళు కానీ, టైం పాస్గా చేయాలని వాళ్ళు చాలామంది వస్తున్నారు. వాడికి మీరు ఇచ్చే సలహా ఏముంటుంది?
మెయిన్గా ఒకటండి, ఇప్పుడు ఓన్ ల్యాండ్ ఉండి సొంత మనిషి చేసుకుంటే దానిపైన కొంచెం అవగాహన ఉండి చేసుకుంటే నాలుగు రూపాయలు డబ్బులు మిగులుతుంది.
రైట్.
అంతా ల్యాండ్ ఏం లేకుండా, ఇన్వెస్ట్మెంట్ లేకుండా అంతా లీజ్కు తీసుకొని వడ్డీకి తెచ్చి పనులు వచ్చి వేరే వాళ్ళకి పెట్టి చేయాలంటే దీంట్లో నిల్లు ఏమి రాదు, ఏం రాదు.
ఏం రాదు,
దాని బదులు గమ్ముగా ఉండడము బెటర్ నా ఉద్దేశం.
అంతేలేండి, అప్పులు అవుతాయి అలా చేసుకుంటే. ప్లస్ సబ్జెక్టు మెయిన్గా ఏ దేని గురించి నేర్చుకుంటే బాగుంటుంది అంటారు కొత్తగా వచ్చేవాళ్ళు?
సబ్జెక్ట్ అంటే ఫస్ట్ మనము పొట్టేలు పిల్లలు తీసుకొని వచ్చేటప్పుడు మన లొకేషన్కి ఏ బ్రీడ్ సెట్ అవుతాయి, ఎంత వెయిట్లో పొట్టేలు మనం తీసుకోవాలా, తీసుకున్న తర్వాత ఏ సైజు మనం సెలెక్ట్ చేసుకోవాలా, దాంట్లోనే మనం first
okay, selection process important అంటారు మీరు.
selection process main important దీంట్లో.
Important thing. Okay,
ఏమంటే అవి తెచ్చి వదిలేస్తే అవి గ్రోత్ రావు, ప్లస్ డిసీజెస్ వస్తాయి, అట్లా ఉంటాయి.
గ్రోత్ రావు. అవును.
చూసి తెచ్చుకోవాలా.
ఓకే, మీరు ఎక్కడ తెస్తారా మామూలుగా ఇవి జీవాలు?
మేము మామూలుగా రైతుల దగ్గర తెస్తాము.
ఓకే.
రైతులు ఒకవేళ రైతుల దగ్గర లేని పక్షంలో సంతలు పోయి తెచ్చుకుంటాము.
ఓకే, ఎన్ని నెలలకు ఒకసారి బ్యాచ్ మారుస్తూ ఉంటారు మీరు?
మేము యాక్చువల్గా ప్రతిసారి వచ్చి ఒక స్టార్టింగ్ చిన్నపిల్లలు తెస్తాము. అంటే మినిమం లైవ్ వెయిట్ వచ్చి ఫిఫ్టీన్ టు ట్వంటీ కేజీస్ ఉండేటి తెస్తాము.
ఉమ్. ఓకే.
తెచ్చిన తర్వాత అది ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మేపుతాము.
ఉమ్. ఓకే.
మేపిన తర్వాత దాని కొంచెం వెయిట్ గెయిన్ అయిన తర్వాత ఇంకా మళ్ళీ అమ్మేస్తాము.
మ్హూ. ఓకే.
రీజనబుల్గా ఇప్పుడు బక్రీద్ ఉంది, ఇప్పుడు పెద్దవి తెచ్చినాము.
ఉమ్. రైట్.
ఎందుకంటే చిన్నవి తెస్తే ఈ బక్రీద్కి సేల్స్ అనేవి ఉండవు.
అవును.
ఎవరైనా చూసినా పెద్ద పొట్టేలు కావాలా అట్లా ఇట్లా అని అడుగుతూ ఉంటారు కాబట్టి చిన్నపిల్లలు తెచ్చి ఇప్పుడు సాకము.
ఉమ్. అడుగుతూ ఉంటారు. ఉమ్, ఉమ్.
ఏ సీజన్కి ఆ సీజన్లో తెచ్చుకుంటుంటాము, అమ్ముతుంటాము.
ఓకే. ఓకే, సో ఇప్పుడైతే బక్రీద్ టార్గెట్ చేస్తాం. సో బక్రీద్కి మీది స్పెషల్ ప్రైస్ ఏమైనా ఉందా మన వ్యూవర్స్ కోసం?
స్పెషల్ ప్రైస్ అంటే కొన్ని చోట్ల నేను చూశాను, చాలా చోట్ల ఫార్మ్స్ కొమ్ములు బాగా స్టైలిష్గా ఉంటే ఒక రేటు ఉంటుంది,
ఉమ్. అవును.
ఇంకా ఆ విధంగా ఉంటాయి. ఆ పీస్ రేటు ఒక ఫార్టీ కేజీస్ లైవ్ వెయిట్ ఉండే పిల్ల కూడా పీస్ రేట్ వచ్చి థర్టీ థౌజండ్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ అలా చెప్తారు.
ఉమ్, ఉమ్. ఉమ్. అవును. అవును.
మేము అట్లేం లేదు, ఎవరు వచ్చినా కూడా లైవ్ వెయిట్కి స్టైలిష్ పిల్లలు ఉన్నా ఏవి ఉన్నా కూడా అట్లే ఇచ్చేస్తాం.
ఉమ్. ఉమ్. అట్లా ఇచ్చేస్తారు. ఓకే.
ఎందుకంటే కస్టమర్ నెక్స్ట్ టైం రావాలా, ఆ ఉద్దేశంతో అట్లే ఇచ్చేస్తాం.
అవును. ఓకే.
ఇది చూడండి మీరు ఒకసారి, ఈ పిల్ల ఉంది కదా, బాగా స్టైలిష్గా కొమ్ములు గిమ్ములు బాగుంది.
ఉమ్. అవును. అవును.
అది లైవ్ వెయిట్ చూస్తే ఒక ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ వస్తుంది.
ఓకే.
అదే బక్రీద్కి అయితే దగ్గర దగ్గర ఒక థర్టీ వేలు థర్టీ వేలు అమ్ముతారు.
అమ్ముతారు దీన్ని.
మేము అట్లే అమ్మము.
ఉమ్.
అది స్టైలిష్గా ఉంది ఎట్లా అంటే ఒక పది రూపాయలు లైవ్ వెయిట్ పెట్టుకొని ఇచ్చేస్తాము.
ఉమ్. ఉమ్, ఉమ్. ఇచ్చేస్తారు.
ఇట్లాంటి పిల్లలు చూసినారు కదా, ఎక్కడ చూసినా మీరు twenty five thousand thirty thousand తక్కువ అమ్మరు పీస్ రేట్ ప్రకారం.
అవును. అవును. అవును.
మేము అట్లేం లేదు, ఒక మ్యాక్సిమం అంటే బక్రీద్ వచ్చి ఒక ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అమ్ముతాం,
ఉమ్, ఉమ్. ఉమ్. Okay, maximum four fifty rupees per బక్రీద్కి ఉంటుంది.
ఎంత స్టైలిష్గా ఉన్నా కూడా.
అవునండి, ఎక్సలెంట్.